శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు 19వ భాగానికి స్వాగతం, సుస్వాగతం. బుద్ధిమంతుడైన వాడు, జీవుల హృదయంలో స్వతసిద్ధంగా ఉన్నవాడు, అంతర్యామి, ప్రీతిపాత్రుడు, నిత్యుడు, సత్యస్వరూపుడు, షడ్గుణైశ్వర్య సంపన్నుడు అయిన భగవానుడగు వాసుదేవుణ్ణి సేవిస్తాడు. ఈ సేవ వలన కలిగే ఆనందము అనుభవిస్తాడు. తద్వారా సంసారానికి హేతువైన అవిద్య నుండి విడుదలైపోతాడు. కాబట్టి హరిచింతింపక హరించింతింపక మత్తుడై విషయ చింతాయత్తుడై చిక్కి వాసరముల్ త్రోసెడువాడు కింకర గదా సంతాడి తోరస్కుడై ధరణీసోత్తమ దండభృన్నివసన ద్వారోపకంఠోగ్ర వైతరిణీ వహ్ని శిఖాపరంపరలచే దగ్ధుండు కాకుండునే. శ్రీహరినామాన్ని స్మరించకుండా అంత్యకాలంలో ఉన్నవాడు మదోన్మత్త చిత్తుడై విషయభోగాలనే చింతిస్తూ దినాలు గడిపేసేసరికి యమభటుల గదల దెబ్బలు వాడికి తప్పవు. ఆ యమపుర ద్వారం వద్ద వైతరిణి అని నది ఉంటుంది. ఆ నదిలోని అగ్ని జ్వాలల్లో పడి మలమలా మాడిపోతూ ఉంటాడు అని హరిచింతన యొక్క విశేషాన్ని గురించి, హరిచింతన లేకపోతే జరిగే విషయాల గురించి శ్రీ శుకబ్రహ్మ పరీక్షిత్తుకి వివరంగా తెలియచేస్తున్నారు. చేస్తూ మరణమాసైన మనిషి యతీశ్వరుడు కానీ భక్తుడు కానీ ఎవరైనా ప్రారబ్ధకర్మ తీరేసరికి శరీరం పరిత్యజించాలనుకున్న సన్యాసి దేశకాల దేశకాలాల కోసం ఎదురు చూడ్డు. మరణించాలన్న భావన కలగానే అతడు సుఖాసనస్థుడవుతాడు. మనస్సుతో ప్రాణవాయువుని నిగ్రహిస్తాడు. మనోవేగాన్ని బుద్ధితో అరికడతాడు. బుద్ధిని క్షేత్రజ్ఞుడనబడే జీవాత్మలో పొందుపరుస్తాడు. జీవాత్మను శుద్ధాత్మలో చేరుస్తాడు. శుద్ధాత్మను పరమాత్మలో లీనం చేస్తాడు. అలా చేసి శాంతుడై పనులన్నింటినీ వదిలిపెడతాడు. ఆపై శాశ్వత సుఖం కావాలని అభిలషిస్తాడు అని చెప్తూ యోగ మార్గంలో ప్రాణాలు విడిచే విధాన్ని కూడా తెలియజేశారు. అలా తెలియజేస్తూ పరమ భాగవతులు పాటించే పథమిది. ఈ పథంలో యోగి వెడితే తప్పకుండా తిరిగి వందలాది యుగాల వరకు తిరిగి రాడు. ఆ పరమేశ్వరుని యొక్క పరమేశ్వరునిలో లీనమైపోయి అక్కడే ఉంటాడు, కానీ తిరిగి రాడు అని చెప్తున్నారు. జగదీశ్వరుడైన శ్రీహరి సకల జీవులలోనూ సదా ఆత్మస్వరూపుడై ఉంటాడు. బుద్ధి మొదలైన లక్షణాలతో ఆ దేవుడు మనకు గోచరిస్తాడు. ఉత్తములకు ఆయన సేవించదగినవాడు, సకల వేళలా నమస్కరింపదగినవాడు, భక్తులపై వాత్సల్యం కలవాడు, నియమనిష్టలు కలిగి ఏకాగ్రమైన బుద్ధితో శ్రీహరి కథాసుధను తనివితీరా చెవులారా గ్రోలేవారు ధన్యులు. అట్టివారు కుటిలమైన పలు విషయాలతో చెడిపోయిన తమ శరీరాలను పరిత్యజించి విష్ణుదేవుని యొక్క పాదపద్మాలను చేరుకుంటారు. ఇది చాలా సిద్ధమైనటువంటి విషయం. ఇంకా వివిధమైనటువంటి భక్తులు కానీ యోగులు కానీ ఎవరెవరు దేవతలను వారు సేవిస్తారు అనే విషయం కూడా భాగవతం మనకి చెప్తోంది. అవి కొంచెం సంగ్రహంగా తెలుసుకుందాం. బ్రహ్మవర్చస్సు కోరేవాడు వేద విభుడగు చతుర్ముఖ బ్రహ్మను సేవిస్తాడు. ఇంద్రియ శక్తి కోరేవాడు ఇంద్రుణ్ణి, సంతానం కోరేవాడు ప్రజాపతులని, భోజనం ఆశించేవాడు అదితిని, స్వర్గాభిలాషే అయినవాడు ఆదిత్యులను, రాజ్యాభిలాషై విశ్వదేవతలను ఇలాగా వారు సేవిస్తూ ఉంటారు, ఉపాసిస్తూ ఉంటారు. తేజస్సు కోరేవాడు అగ్నిని, ధనాభిలాషి వసువులను, వీర్యార్థి రుద్రులను, ఆయువు అభిలషించేవాడు అశ్వినీ దేవతలను, పుష్టికామి భూమిని అర్చించాలి. ప్రతిష్టను అపేక్షించేవాడు లోకమాతలకు ఆకాశ భూదేవతలను, అందచందాలు కోరేవాడు గంధర్వులను, కామించేవాడు అప్సరసైన ఊర్వశిని, సర్వాధికారం కాంక్షించేవాడు పరమేశ్వరుణ్ణి భజించాలి. ఇలాగా అనేక విషయాలు చెప్తూ భాగవతంలో అమరేంద్రాదుల కొల్చు భంగి జనుడబ్జాక్షు సేవింపగా విమల జ్ఞాన విరక్తి ముక్తులదమున్ వేయేల భూనాథ తత్కమలాధీశ కథా సుధారస నదీ కల్లోలమాలా పరిభ్రమమెవ్వారికైన ఎవ్వారినైన కర్ణయుగళీ పర్వంబు కాకుండునే. ఇన్ని మాటలెందుకు పరీక్షిత్ మహారాజా? కోరికలతో ఇంద్రాది దేవతలను సేవించినట్లే పద్మపత్రనేత్రుడైన విష్ణుని పూజిస్తే నిర్మలమైన జ్ఞానము, వైరాగ్యము, మోక్షము సిద్ధిస్తాయి. ఆ లక్ష్మీనాథుని కథా సుధారసం నిండుగా ఉన్న నదీ తరంగాలలో ఓలలాడడం గొప్ప అదృష్టం. శ్రీహరి కథలు చెవుల పండుగ చేయకుండా ఉంటాయా అని శుకయోగి ఎంతో గొప్ప విషయాలు చెప్తూ విష్ణు కీర్తన లేకపోతే హరికీర్తన చేయని వారి యొక్క జీవితాల గురించి చెప్తున్నారు పోతనామాత్యులు. అందమైన పద్యాల్లో అది మనకు వివరిస్తున్నారు. విష్ణు కీర్తనములు వినని కర్ణంబులు కొండల బిలములు కువలయేశ, చక్రిపద్యంబుల చదువని జిహ్వలు కప్పల జిహ్వలు కౌరవేంద్ర, శ్రీ మనోనాథు వీక్షింపని కన్నులు కేకిపించాక్షులు కీర్తిదయిత, కమలాక్షు పూజకుగాని హస్తంబు శవము హస్తంబులు సత్యవచన, హరిపద తులసీదళామోదరతి లేని ముక్కు పంది ముక్కు ముని చరిత్ర, గరుడగమను భజన గతి లేని పదములు పాదపముల పాదపటలమనగా. ఓ భూపతి, ఓ పరీక్షిత్ మహారాజా అంటూ శ్రీశుకుల వారు సంబోధిస్తున్నారు. విష్ణుని యొక్క నామ సంకీర్తనలు వినని చెవులుంటాయే, అవి కొండల గుహల్లాంటివి. ఓ కురునాథ, చక్రధారి మీద పద్యాలు చదవని నాలుకలు కప్పల నాలుకలు. ఓ కీర్తిప్రియుడా, శ్రీకాంతుని చూడలేని కన్నులు నెమలి ఈకల కన్నులు. ఓ సత్యవచనుడా, పద్మనేత్రుని పూజకు ఉపకరించని చేతులు శవం యొక్క చేతులు. రాజర్షి, శ్రీహరి చరణాల మీద తులసీదళాల పరిమళమును ఆఘ్రాణించని ముక్కు పంది ముక్కు. ఓ పాపరహిత, గరుడ వాహనుని సేవకు వెళ్ళని పాదాలు చెట్ల వ్రేళ్ళు. విష్ణు పరంగాని చెవులు నాలుకలు మొదలైనవి వ్యర్థమని తాత్పర్యం.
నారాయణుని దివ్యనామాక్షరములపై కరగని మనములు కఠిన శిలలు, మురవైరి కథలకు ముదితాశ్రు రోమాంచమిళితమయ్యుండని మేనుమొద్దు, చక్రికి మొక్కని జడుని యౌదలనున్న కనక కిరీటంబు కట్టెమోపు, మాధవార్పితముగా మనని మానవసిరి వనదుర్గ చంద్రికా వైభవంబు, కైటభారి భజన కలిగియుండని వాడు గాలిలోన నుండి కదలు శవము, కమలనాభుపదము కనని వాని బ్రతుకు పసిడికాయలోని ప్రాణి బతుకు. శ్రీమన్నారాయణుని యొక్క పవిత్ర నామాక్షరములతో, శ్రీమన్నారాయణుని పవిత్ర నామస్మరణతో ద్రవించనివి మనస్సులు కావు, అవి కరకు బండలు. పద్మనాభుని కథలకు ఆనంద బాష్పాలు రాలగా పొంగి పులకించని శరీరం శరీరం కాదు, అది కదలని మెదలని ఒట్టి మొద్దు. పరమాత్మునికి ప్రణమిల్లని మూఢుని తలమీదిది బంగార కిరీటం కాదు, అది కట్టెల మోపు. భగవంతునికి అర్పితము కాని మానవుని ఐశ్వర్యం అది ఐశ్వర్యం కాదు, అడవి కాసిన వెన్నెల. వాసుదేవుని సేవింపనివాడు ప్రాణవాయువు లోపల ఉండి కదిలే ఒక శవం. పద్మనాభుని పాదాలను ఆశ్రయింపని వాని జీవితం పొత్తినూలికాయలోని సాలెపురుగు జీవితం అని ఇట్లు పలికిన వయ్యాసి వచనంబులకు ఔత్తరేయుండు కందళిత హృదయుండై నిర్మలమతి విశేషంబున, అంటే ఈ రీతిగా పలికిన శుకయోగి పలుకులకు పరీక్షిత్తు యొక్క చిత్తం వికసించింది. అతడు నిర్మలమైన బుద్ధి విశేషం కలవాడైనాడని మనం గ్రహించాలి. ఆ రాజు బిడ్డలను, హితులను, బంధువులను, భార్యను, పరిజనాన్ని, ధనాన్ని, జడత్వాన్ని వదిలిపెట్టాడు. కమలనేత్రుడైన మాధవునిపై చిత్తం నిలిపాడు. ఈ రీతిగా పరీక్షిత్ మహారాజు మరణభయాన్ని వీడాడు. ధర్మార్థ కామాలనే త్రివర్గాన్ని తిరస్కరించాడు. పరమపురుషుని యందే మనస్సును కేంద్రీకరించి శ్రీహరి యొక్క లీలా విశేషాలను శుకుడు వర్ణిస్తుంటే వినాలనే తలంపుతో పరీక్షిత్ మహారాజు ఇంకా ఇలా అంటున్నారు. సర్వాత్ము వాసుదేవుని సర్వజ్ఞుడవైన నీవు సంస్తుతి చేయన్, సర్వభ్రాంతులు వదలే మహోర్వీసురవర్య మానసోత్సవమగుచున్. ఓ విప్రోత్తమ, ఓ శుకబ్రహ్మ, సర్వము తెలిసిన నీవు సర్వానికి ఆత్మ అయిన వాసుదేవుణ్ణి కీర్తించేసరికి నాకు గల భ్రాంతులన్నీ తొలగిపోయి నా మనస్సు ఎంతో సంతోషపరవశమైపోయింది అని పరీక్షిత్ మహారాజు చెప్తున్నారు. మరికొన్ని విశేషాలు వచ్చే భాగంలో తెలుసుకుందాం. సర్వం కృష్ణార్పణమస్తు. స్వస్తి.